ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఉన్నాడమ్మా సాయి ఉన్నాడమ్మా, మన ఎదుటే కొలువు తీరి ఉన్నాడమ్మా. యోగక్షేమాలను విచారించగా, భోగభాగ్యాలను ప్రసాదించగా, అరిషడ్వర్గాలను పారద్రోలగా, పరితపించు భక్తులను చేరదీయగా ఉన్నాడమ్మా సాయి ఉన్నాడమ్మా, మన ఎదుటే కొలువు తీరి ఉన్నాడమ్మా. అజ్ఞాన తిమిరమును అణగార్చగా, విజ్ఞాన జ్యోతిని వెలిగించగా, దయావృష్టి మనపైన కురిపించగా, అయోని సంభవుడు సాయి అరుదెంచగా, సిరులనిచ్చి మనలను మురిపించగా, చిరునగవుతో మన వంకే చూచెనుగా. గట్టిగా పట్టుకుంటే సాయి పాదములు, మట్టి గరచిపోవును మన సమస్యలు. ఉన్నాడమ్మా సాయి ఉన్నాడమ్మా, మన ఎదుటే కొలువు తీరి ఉన్నాడమ్మా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
గురువారపు శుభవేళ మిత్రులందరికీ శిరిడీ సాయినాధుని ఆశీస్సులు.